సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయంలో ఉన్న ముప్పై నాలుగు వచనములు దుర్జనులను చూచి మత్సర పడకుము వారి సహవాసము కోరకుము వారి హృదయము బలాత్కారము చేయ యోచించును వారి పెదవులు కీడును గూర్చి మాటలాడును జ్ఞానము వలన ఇల్లు కట్టబడును వివేచన వలన అది స్థిరపరచబడును తెలివి చేత దాని గదులు విలువ గల రమ్యమైన సర్వసంపదలతో నింపబడును జ్ఞానము గలవాడు బలవంతుడుగా ఉండును తెలివి గలవాడు శక్తిమంతుడుగా ఉండును వివేకము గల నాయకుడివై యుద్ధము చేయుము ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరము మూర్ఖునికి జ్ఞానము అందదు గునొద్ద అట్టివారు మౌనులై ఉందురు చేయ పన్నాగములు పన్నువానికి తంటాల మారి అని పేరు పెట్టబడును మూర్ఖుని యోచన పాపము అపహాసకులు నరులకు హేయులు దినమున నీవు కృంగిని ఎడలా నీవు కాని వాడవగదువు చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము నాసమునందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా ఈ సంగతి మాకు తెలియదని నీవనుకుని ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును కదా నిన్ను కనిపెట్టువాడు దాని నెరుగును కదా నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము చేయును కదా నా కుమారుడా తేనె త్రాగుము అది రుచిగలది కదా తేనె తినము అది నీ నాలుకకు తీపియే కదా నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకునుము అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును నీ ఆశ భంగము కానేరదు భక్తిహీనుడ నీతిమంతుని పొంచి పొంచియుండకుము వాని విశ్రమ స్థలమును పాడు చేయకుము నీతిమంతుడు ఏడు మారులు పడినను తిరిగి లేచును ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకము వాడు తొట్టిల్లినప్పుడు నీవు మనసున ఉల్లసింపకుము యహోవాది చూచి అసహించుకుని వాని మీద నుండి తన కోపము త్రిప్పుకొనినేమో దుర్మార్గులను చూచి నీవు వ్యసన పడకుము భక్తిహీనుల ఎడల మత్సర పడకుము దుర్జనునికి ముందుగతి లేదు భక్తిహీనుల దీపము ఆరిపోవను నా కుమారుడ యహోవాను ఘనపరుచుము రాజును ఘనపరచుము అలాగు చేయని వారి జోలికి పోకుము అట్టి వారికి ఆపద హఠాత్తుగా తటస్థించను వారి కాలము ఎప్పుడు ముగియునో ఎవరికి తెలియను ఇవి జ్ఞానులు చెప్పిన సామెతలే న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు నీ నీయందు దోషము లేదని దుస్టునితో చెప్పువానని ప్రజలు శపించుదురు జనులు అట్టివాని ఎందు అసహ్యపడుదురు న్యాయముగా తీర్పు తీర్చువారికి మేలు కలుగును క్షేమకరమైన దీవెన వారి మీదికి వచ్చును సరియైన అయిన మాటలతో ప్రత్యుత్తరమిచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకున్నట్లుండును బయట నీ పని చక్క పెట్టుకునుము ముందుగా పొలములో దాని సిద్ధపరచుము తరువాత ఇల్లు కట్టుకునవచ్చును నిర్నిమిత్తముగా నీ పొరుగు మీద సాక్ష్యము పలుకకుము నీ పెదవులతో మోసపు మాటలు చెప్పవచ్చునా వాడు నాకు చేసినట్లు వానికి చేసేదను వాని క్రియ చొప్పున వానికి ప్రతిఫలం ప్రతిఫలమిచ్చదననుకొనకుము సోమరి వాని చేను నేను దాటిరాగా తెలివి లేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా ఇదిగో దాని ఎంతటా ముండ్ల తుప్పలు బలిసియుండెను దోలగుండ్లు దాని కప్పియుండెను దాని రాతి గోడ పడియుండెను నేను దాని చూచి యోచన చేసుకుంటని దాని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటని ఇంకా కొంచెము నిద్ర ఇంకా కొంచెము కునుకుపాటు పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకునుట వీటి వలన నీకు దరిద్రత వచ్చును ఆయుధస్థుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును ఇంతటితో సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయంలో ఉన్న ముప్పై నాలుగు వచనములు పూర్తి చేయబడినవి